కేసులో ఈ బయ్యా రాణి వైఫ్ ఆఫ్ శ్రీనివాస్ యాదవ్, ఇక్కడ ఇద్దరు పిల్లలు ఈమెకి, ఒక కూతురు ఒక కొడుకు. కూతురేమో ఈయన భర్త కరోనాలో ఎంప్లాయీగా ఉన్నప్పుడు చనిపోతే ఆ ఉద్యోగం ఆమెకు వస్తుంది, ఆమె నెల్లూరులో పనిచేస్తుంటుంది. తర్వాత కొడుకేమో ఎంబీబీఎస్ చేసి ఇప్పుడు పీజీ కోచింగ్ తీసుకుంటూ ఉన్నాడు. ఇది వీళ్ళ కుటుంబ నేపథ్యం. వీళ్ళకి ఈ వీళ్ళ దూర బంధువు అనూష్ అని ఒకతను సౌకచల్ నేటి విడవలూరు. అయితే అక్కడ ఇప్పుడు అతను వచ్చేసి మనకి దగదర్తి లిమిట్స్లో ఆర్ఎంపీగా పనిచేస్తున్నాడు నార్త్ మోపూర్లో. అయితే ఏమైందంటే ఇతను ఈమెతో ఒక స్నేహం చేస్తూ ఉంటాడు పెద్ద, ఎందుకంటే సిస్టర్ అవర్స్ అవుతుంది. వాళ్ళ నాయనమ్మ వీళ్ళ నాయనమ్మ అక్క చెల్లెళ్ళు కాబట్టి ఆ విధంగా బంధుత్వం ఉంది. ఆ బంధుత్వం మేరకు వాళ్ళ ఇంటికి పోతూ వస్తూ పోతూ ఉంటాడు. ఈమె దగ్గర ఉన్నటువంటి బంగారుని అప్పుడప్పుడు డబ్బులు తీసుకొని తిరిగి ఇస్తూ ఉండటం జరుగుతుంది. ఇతను ఈ మధ్య కొంచెం వ్యసనాలకు అలవాటు పడి డబ్బులు అవసరమైపోయి ఒక పథకం ప్రకారం ఏం చేశాడంటే, ఈమె లోలి ఒంటరి మహిళగా ఉంది కాబట్టి ఈమె కొడుకేమో ఎక్కడ ఉంటాడు, కూతురేమో జాబ్కి వెళ్తుంది, ఈమెని బయటికి రప్పించేసి చంపేసి ఈమె మీద ఉన్నటువంటి దాదాపు 20 సవర్లు బంగారు ఉంటుంది ఈమె మీద అని ఒక ఆలోచన, దుష్టాలోచన వచ్చి ఆమె చంపేసి ఆ తర్వాత ఈ దొంగిలించేసి ఖర్చు పెట్టుకుందని చూస్తాడు, అప్పులు తీర్చుకుందామని. దాంట్లో భాగంగా ఒక్కడే చేయలేడు కాబట్టి అతని బంధువు వరుసైనటువంటి వెంకటేష్ ఆత్మకూరు అతను, తర్వాత దర్శికుంట గిరీష్, వీళ్ళ ఇద్దరిని కూడా ఉజ్జడి వాళ్ళ అతను, వీళ్ళ ఇద్దరిని కూడా సహాయం అడుగుతాడు. ఆయన అది అనుకున్న పథకాన్ని అమలు చేయడం కోసం. చేసిన నేపథ్యంలో ఏం చేస్తాడంటే ఫస్ట్ ఈమెతో వద్దు, అతను అనూష్ వద్దు, అతను మంచోడు కాదని వీళ్ళ అమ్మ చెప్తా ఉన్నారు ఇంట్లో. అందుకని ఏం చేశాడంటే ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళ కూతురు ఒప్పుకోదని చెప్పి ఆ రోజు ఉగాది 9వ తారీఖు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, అక్క నేను కారు వేసుకొని వస్తాను, నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చేసేయి, నీ కూతురు ఒప్పుకోవట్లేదు నాతో అమ్మంట రావటానికి, మన నెల్లూరు పోయే మా మీదకి వస్తుంది, కారు తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆల్రెడీ అతని ఇంటి అక్కడ ఊచగుంటపాలెంలో ఇల్లు ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి ముగ్గురు వ్యక్తులు, అప్పుడు ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా కలిసి ఆమెను అక్కడ ఇంటికి తీసుకెళ్ళిపోయి ఊచగుంటపాలెంలో అక్కడ చంపేసి ఆ వస్తువులు అమ్మ ఒంటి మీద ఉన్న బంగారం, ఈ బంగారం మొత్తాన్ని తీసేసుకొని ముగ్గురు సమానంగా పంచుకుంటారు. పంచుకొని ఆ తర్వాత ఆమె యొక్క సెల్ ఫోన్ని నెల్లూరు వరకు తీసుకెళ్ళి అక్కడ దాన్ని డ్యామేజ్ చేసి పడేస్తారు. అంటే ఇది ఈమె నెల్లూరు ఎవరి కోసం బంగారు షాప్ కోసం వెళ్ళింది అని నమ్ముతారని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళి అక్కడ దాన్ని బ్రేక్ చేసి అక్కడ పడేసి వస్తారు. ఆ తర్వాత ఏం తెలియనట్టు వెళ్ళిపోతారు. తర్వాత ఆమె నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ అంతా చూస్తారు, స్విచ్ ఆఫ్ వచ్చి ఉంటుంది. వాళ్ళ కూతురు ఏం చేస్తుంటే రాత్రి తిరిగి మార్నింగ్ 10వ తారీఖున కొడవలూరు పోలీస్ ఎస్ఐ గారిని కలిసి రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ దర్యాప్తు చేయటంలో ఈ కారు ఎక్కిన విషయము మనకి సీసీ ఫుటేజ్లో కనపడుతుంది ఇద్దరు కారు. అప్పుడు వెంటనే అతన్ని అనుమానిస్తూ అతని కోసం గాలింపు చర్యలు చేపడుతున్నప్పుడు నిన్న ఇదంతా అతను పట్టుకోవటం, ఆ ముగ్గురిని అతనికి సహకరించిన వాడిని పట్టుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బాడీని తీసుకెళ్ళేసి ఇంట్లో ఉన్న ఆ బాడీని దీన్ని ఎక్కడోసారి కనపడకుండా చేయాలని చెప్పేసి జువ్వలదిన్నె రోడ్లో ఉన్నటువంటి చెంచుకానిపాలెం, అన్నగారిపాలెం ఉంటుంది, అక్కడ చెప్పలేరు వాగు దగ్గర ఈ మనకి తాటి మొద్దులు ఉంటాయి కదా, అక్కడ పెట్టి కాల్ చేస్తారు. కాల్ చేసి మామూలుగా తిరుగుతూ ఉంటారు. మా పోలీసులకు సమాచారం రాగానే ఇక్కడ మన కోవూరు సిఐ గారు శ్రీనివాస్ గారు, అలాగే మా కొడవలూరు బుచ్చిరెడ్డిపాలెం రూరల్ సిఐ సుబ్బారావు, అలాగే ఎస్ఐ వీరప్రతాప్ వాళ్ళ సిబ్బంది అందరూ కూడా దీన్ని ఛాలెంజింగ్ తీసుకొని వాడిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి బంగారు వస్తువులను కూడా స్వాధీనపరుచుకున్నారు 100%. వాళ్ళ వాంగ్మూలమైన రికార్డు నమోదు చేసుకొని వాళ్ళని ఈ రోజున రిమాండ్ తరలించడం జరుగుతుంది.
గతంలో ఏమన్నా వాళ్ళ
గతంలో కూడా వెరిఫై చేస్తున్నాము, ఇంకా కస్టడీ కూడా తీసుకుంటారు. కస్టడీ తీసుకున్న తర్వాత ఫర్దర్ ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాటిలో కూడా వెలికి తీస్తారు. వీళ్ళ యొక్క నేర చరిత్రను కూడా మనం కస్టడీ తీసుకున్న తర్వాత ఉంటుంది. మాకు కొంత సమాచారం ఉంది, ఆ సమాచారాన్ని మనం మళ్ళీ కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాత చేయడం జరుగుతుంది. ఇంకోటి, ఇది మా